Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో gongura nilva pachadi అండి. ఈ విధంగా చేస్తే మాత్రం ఒకటి లేదా రెండు నెలల వారికి అయితే మనం నిల్వ చేసుకొని తినొచ్చు అనమాట. సో దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఒక కట్ట వరకు అయితే మీడియంగా ఉన్నటువంటి ఒక కట్ట గోంగూర కట్ట తీసుకున్నాను. సో తీసుకొని ఈ విధంగానైతే మనం గిల్లుకొని పెట్టుకోవాలి. టూ త్రీ టైమ్స్ అయితే వా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్లోకి వేసేసి బాగా వాష్ చేసుకున్న తర్వాత జల్లిబుట్టలోకి చేంజ్ చేసుకొని వాటర్ పోయేంత వరకు పావుగంట సేపు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత నేనైతే ఇందులోకైతే రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ అయితే అవిసె గింజలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ వరకు అయితే నేను గసగసాలు తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రోస్ట్ అయితే చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పౌడరే అండి, చాలా బాగుంటుంది పచ్చడి అనేది. సో ఈ విధంగా అయితే చేసుకొని చూడండి. వర్షాకాలం కదా, అసలే ఆ వర్షాలు పడుతున్నాయి, జలుబు దగ్గు అవి ఏమున్నా కూడా వాటికి ఉపశమనం నుండి మనం బయటపడవచ్చు అనమాట ఈ విధంగా చేసుకుని తింటే. సో నెక్స్ట్ అవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో నేనైతే పావు కేజీ అయితే నేను పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కారం తక్కువగా ఉంటాయి కదా ఈ చిల్లీ, అందుకనేసి కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను. తీసుకొని వాటర్ పోయేంత వరకు కూడా చూసుకొని నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకొని వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్లో కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఇందులోనే పిడికడన్ని వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసేసుకొని వీటిని ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో ఎల్లిపాయలు రోస్ట్ చేసుకుంటే ఎంత బాగుంటుందో మీకు కూడా తెలుసండి. సో ఈ విధంగానైతే మనం వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అవి కలర్ చేంజ్ అయితే బ్లాక్ కలర్లోకి వస్తాయి. సో ఇవి కాస్త వేగిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కడాయిలో గోంగూరనైతే తీసుకోవాలి. తీసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఒక నిమిషం తర్వాత మనకు గోంగూర అయితే ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. సో ఒకసారి అయితే మొత్తం మిక్సింగ్ చేసుకొని కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిపోయే విధంగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలపండి.
ఈ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. చూసారు కదా, మనకు ఒక్క నిమిషం తర్వాత ఈ మనకి గోంగూర అనేది ఇలా ఉడికిపోయి ఉంటుంది. సో ఒకసారి అయితే బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈ విధంగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి కాసేపు అయితే. నెక్స్ట్ ఇది చల్లారేలోపు మనం మిక్సీ జార్లోకి మనం ఆయిల్ వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి వెల్లుల్లి, అవి మిక్సీలో వేసుకుని పేస్ట్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీలోకి తీసుకొని మనం పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి నేను ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా తీసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర గోంగూరను కూడా తీసేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, మనకు మిక్సీ పడితే ఈ విధంగా వస్తుందన్నమాట. ఉడికించిన గోంగూర కదా, సో ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా పట్టుకున్న తర్వాత వేరొక మిక్సీ జార్లోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని కూడా వేయించుకొని పౌడర్ అయితే చే చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా పౌడర్ అయితే చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫైనల్గా మనం పోపు చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పచ్చడిలోకి అయితే ఈ పౌడర్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనము పోపు చేసుకోవాలి కదా. అదే కడాయిలో నేను పచ్చడి కాబట్టి ఆయిల్ కొద్దిగా కొద్దిగా అయితే ఎక్కువనే పడుతుందండి. సో ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చి, కొన్ని పిడికెడన్ని అయితే వెల్లుల్లి కూడా వేసేసుకోండి. ఆయిల్ ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా ఆయిల్ ఫ్రై చేసుకున్న తర్వాత పిడికెడంతా కరివేపాకు కూడా వేసుకోండి. రెండు స్పూన్ల వరకు అయితే పసుపు కూడా వేసేసుకొని కాస్త అలా కలిపిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి చూడండి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. రెండు నెలల వరకు అయితే మనం నిల్వ చేసుకోవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో మనము నెయ్యి వేసుకుని తిన్న చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కాస్త పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ విధంగా ఒకసారి మనం చేసి పెట్టుకున్నామంటే రెండు నెలల వరకు తినొచ్చు అనమాట. సో నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకొని కాస్త అది కూడా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మనం వన్ ఆర్ టూ మంత్స్ నిల్వ చేస్తాం కాబట్టి కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫస్ట్ మనమైతే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ వేసుకొని బాగా కలపండి. ఆయిల్లో కలిసిపోయే విధంగా కలిపేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. పచ్చి ఆల్రెడీ మనము ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఒక నిమిషం పాటు అయితే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేయండి. ఒక నిమిషం తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. సో ఈ వీడియో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఒకసారి అలా కలిపేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకొని కలుపుకోండి. ఈ విధంగా గోంగూర పేస్ట్ కూడా వేసేసి మొత్తం బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం ఈ టైంలో సిమ్లో పెట్టి చేయండి, లేకపోతే అడుగంటిపోతూ ఉంటుంది. లేదంటే మందపాటి కడాయి అన్నా తీసుకొని చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. సో ఈ విధంగా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత మనకి ఒక నిమిషం పాటు అలా కుక్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఈ విధంగా పౌడర్ కూడా వేసేసి బాగా కలుపుకొని సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సో పచ్చడికి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా పౌడర్ కూడా వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడికించండి. సో ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత మనకు చూసారు కదా వీడియోలో ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సో ఈ టైంలో ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోద్దండి. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ammayigaariruchulu సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది అనమాట మన channel recipe. Thank you all of you, keep watching.